మన జీవితంలో, మన జాతకంలో ఒక పదవి అనుభవించాలనే కోరిక ఉండొచ్చు కొంతమందికి, అందరికీ అని నేను చెప్పను. వాళ్ళు ఇక్కడ రెండు విషయాలు క్లారిటీ ఇస్తానండి. ఇప్పుడు నేను చెప్పేది ఎలా అంటే, శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మన జీవితంలో, మన జాతకంలో ఒక పదవి అనుభవించాలనే కోరిక ఉండొచ్చు కొంతమందికి, అందరికీ అని నేను చెప్పను. వాళ్ళు ఇక్కడ రెండు విషయాలు క్లారిటీ ఇస్తానండి. ఇప్పుడు నేను చెప్పేది ఎలా అంటే, ప్రజల కోసమే మన జీవితము, ప్రజలకే మనం సేవ చేసి మన జీవితాన్ని అంకితం చెయ్యాలి. ఎలాంటి ఫ్రాడ్ చేయకూడదు, ఎలాంటి అన్యాయము చేయకూడదు, ప్రజలకి న్యాయం చేయాలి, స్కాములు చేయకూడదు, న్యాయబద్ధంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి. ఇలాంటి నాయకుల్ని మనము పూర్వం నుంచి కొంతమందిని చూస్తూనే ఉంటాం. ఇక్కడ నాయకులు ఎలాంటి వాళ్ళని నేను క్లియర్గా చెప్తున్నాను. ప్రజల కోసమే వాళ్ళు జన్మిస్తారు. న్యాయము, ధర్మము దీనికి కట్టుబడి ఉంటారు. ధర్మాన్ని కట్టుబడి ఉండడం, అంతేగాని లంచాలు తీసుకుంటూ, డబ్బు తీసుకుంటూ, కోట్ల రూపాయలు డబ్బులు తీసుకుంటూ వాళ్ళకి అసలు అవి నచ్చవన్నమాట. వాళ్ళ జీతం వాళ్ళు తీసుకుంటారు అంతే. పరాయి సొమ్ముకి ఆశపడకుండా ఎవరైతే ప్రజలకి సేవ చెయ్యాలి అనుకుంటారో ఈ కంటెంట్ వాళ్ళకి బాగా వర్తిస్తుంది. ఈ జాతకంలో మీకు ఎలా ఉంది అంటే ఖచ్చితంగా మీరు మంచి నాయకులు అని చెప్పచ్చు. ఒక ఆలయం తీసుకోండి, ఆలయానికి డబ్బు వస్తూ ఉంటుంది, హుండీలో వేస్తాము, భగవంతుడికి సమర్పిస్తూ ఉంటాము. అక్కడ న్యాయబద్ధంగా జరగాలి, అక్కడ ఉన్న నాయకులు న్యాయబద్ధంగా చూడాలి. అక్కడ టెంపుల్ ఈవో అవ్వచ్చు, ఇంకా మిగతా ఎవరైనా అవ్వచ్చు, అక్కడ గుడికి సంబంధించిన వాళ్ళు. రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పచ్చు, ఫ్రాడ్ చేయకుండా. తర్వాత మనం డిపార్ట్మెంట్స్ చూస్తూ ఉంటాం. పోలీస్ డిపార్ట్మెంట్లో కొంతమంది చాలా న్యాయబద్ధంగా ఉంటారు, రూపాయి కూడా లంచం తీసుకోరు. కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, ఇది చాలాసార్లు నేను గమనించాను. కానీ ఏంటంటే నేను అక్కడ ఇర్రెస్పాన్సిబుల్ అయ్యాను. మరి మనం పట్టించుకోవట్లేదు, పట్టించుకోవాలి. అదొకసారి మనం వీడియో తీసి వాళ్ళకి చూపించి, లేకపోతే సోషల్ మీడియాలో చూపించాలి, అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. ఒక లారీ వెళ్తున్నా, ఒక వెహికల్, హెవీ వెహికల్ వెళ్తున్నా వాళ్ళు నేను గమనించేవాడిని. ఏం చేస్తారు చూద్దాం అంటే వాళ్ళు ఒక 20 రూపాయలు ఇచ్చేవారు. 20 రూపాయలు ఇలా పట్టుకోవడం, ఇలా పక్కన పెట్టుకోవడం, ఫ్రాడ్.
తర్వాత ఈ వెహికల్స్ని ఆపడం, వెహికల్స్ని ఆపి వాళ్ళు డబ్బులు వసూలు చేయడం, అది ప్రభుత్వానికి కడతారా కట్టరా అనేది కూడా తెలియదు. కానీ ఇక్కడ న్యాయబద్ధంగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. ఒక రూపాయి కూడా లంచం తీసుకోకుండా, ఒక రూపాయి లంచం కూడా తీసుకోకుండా పబ్లిక్ సర్వెంట్స్ అనే పదానికి అర్థం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవచ్చు. చాలా న్యాయబద్ధంగా ఉంటారు. నేను చూశాను చాలామందిని. వాళ్ళ జీతంతో వాళ్ళ జీవనం గడుస్తూ ఉంటుంది. అంత ధర్మంగా వాళ్ళు వాళ్ళ డ్యూటీని నిర్వర్తిస్తూ ఉంటారు. ఏ రంగంలో అయినా గుర్తుంచుకోండి, ఒక మంచి వాళ్ళు ఉంటారు, ఫ్రాడ్ వ్యక్తులు కూడా ఉంటారు, కన్ఫర్మ్. ఇక్కడ నేను చెప్తున్నది ఏంటి, service మోటో. ఎలా service మోటో? ప్రభుత్వానికి సంబంధించిన పదవుల్లో ఉండి service మోటో, బయట ఉండి నాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు చేసే service మోటోది కాదు. ఎవరి జాతకాల్లో service మోటో ఎక్కువ ఉంటుంది వాళ్ళకి ఆ పదవుల్లో ఉండి ఆ సర్వీస్ చేసి ఆ పదవి గతిస్తారు. పదవి నుంచి అంటే వాళ్ళ జీవితకాలము కూడా ఆ పదవిలోనే ఉండి గతిస్తారు వాళ్ళు. అంటే ప్రజలు అంత కోరుకుంటారు వాళ్ళు. ఇప్పుడు న్యాయబద్ధంగా ఉన్న నాయకుడిని ఎవరైనా వదులుకుంటారండి? తెలిసిపోతుంది కదా, ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజలతో సమానంగా పనులు చేస్తూ ప్రజల కోసం వాళ్ళ జీవితం అంకితం చేస్తున్న నాయకుల్ని ఎవరు వదులుకుంటారు చెప్పండి? అందుకే కొంతమంది చూడండి, 5 సార్లు వరుసగా గెలిచిన ఎమ్మెల్యే, లేదా 5 సార్లు వరుసగా గెలిచిన ఎంపీ, 7 సార్లు 10 సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఎంపీ అని చెప్పుకుంటూ ఉంటాం మనం. పెద్ద పెద్ద వయసు ఉన్న వాళ్ళు కూడా అసలు మొట్టమొదటి నుంచి ఎవరెవరు ఓడిపోకుండా ఏదో ఒకసారి ఓడిపోయి ఉండొచ్చు, కానీ అలా గెలుస్తూనే ఉంటారు. అసలు ఒకసారి కూడా ఓడిపోకుండా గెలిచిన వాళ్ళు ఉంటారు. ఎలా చూడాలి అంటే కనుక ఇక్కడ ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, మీ యొక్క మాస్ ఫాలోయింగ్ని సూచించేది మీ చతుర్థ స్థానము. అందుకే ఆ చతుర్థాధిపతి ఇక్కడ చాలా ముఖ్యం. ఆ చతుర్థాధిపతి ఇక్కడ చాలా చాలా కీలకము. తర్వాత తీసుకోవాల్సింది కూడా మనం ఇంకొకటి కంపల్సరీ తీసుకోవాలి, లగ్నాధిపతి. లగ్నాధిపతి అంటే మనమే. అంటే ఇక్కడ రెండు తీసుకోవాలి, లగ్నాధిపతి, చతుర్థాధిపతి. లగ్నాధిపతి మనం కరెక్ట్గా ఉంటే తర్వాత ఫాలోయింగ్ ఆటోమేటిక్గా వస్తుంది మనకి. మనం కరెక్ట్గా లేవనుకోండి, మనం ఫ్రాడ్ చేస్తున్నాము, ఏమనుకుంటారు? ఖచ్చితంగా ఒకరోజు తెలియపోయి ఇంకో రోజు తెలుస్తుంది. ఇలా లంచాలు తీసుకుంటున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు, ఒకరి నుంచి ఒకరికి వాళ్ళు ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళైనా డబ్బులు తీసుకుంటారు, వేస్ట్, వీళ్ళకి ఓట్లు వేసి మనం అనవసరంగా గెలిపించాము, లేదా ఈ ప్రభుత్వ ఉద్యోగి వేస్ట్, డబ్బులకే, ఎప్పుడు కూడా డబ్బు డబ్బు డబ్బే, స్కాములే, ఇలా చెప్పుకుంటూ ఉంటారు. మరి న్యాయబద్ధంగా చేస్తున్న నాయకుల గురించి కూడా అంత పాజిటివ్గా చెప్పుకుంటారు కదా. లగ్నాధిపతి అంటే మనం పర్ఫెక్ట్గా ఉండాలి. అంటే మీ యొక్క లగ్నాధిపతి పర్ఫెక్ట్గా ఉండాలి, మీ చతుర్థాధిపతి. ఇప్పుడు ఆ పర్ఫెక్ట్గా ఉండాలంటే ఎలా ఉండాలి అంటే, వాళ్ళు ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, మీ లగ్నాధిపతి మీ యొక్క చతుర్థాధిపతి ఎవరైతే అయ్యారు, ఎవరైనా అవనివ్వండి, అంతే కదా. మీరు ఒక లగ్నంలో పుట్టినప్పుడు మీ లగ్నాధిపతి, అక్కడి నుంచి చతుర్థ స్థానం తీసుకుంటారు చతుర్థాధిపతి. వీరు కనుక మీ మేషరాశిని చూస్తున్నా అంటే అధిపతి ఎవరు? కుజుడు. కుజుడు సేనాధిపతి కదా, వెరీ స్ట్రిక్ట్ ప్లానెట్, అందుకే మేషం తీసుకున్నాం. ఇక్కడ మరలా నేను చెప్తాను, ఇక్కడ నెగిటివ్ పాయింట్స్ కూడా ఉన్నాయి మళ్ళీ కుజుడి దగ్గరికి వచ్చేటప్పటికి, అవి ఏంటన్నా చెప్తాను నేను. మేషరాశి ఏమైంది? అగ్నితత్వ రాశి అయింది, ఒక ఫైరీ ప్లానెట్, ఫైర్, అక్కడ ఎక్కువగా ఫైర్ ఉంటుంది. కుజుడు మూల త్రికోణ స్థానం అదే, బలంగా ఉండేది అక్కడే. కాబట్టి మీ యొక్క లగ్నాధిపతి కానీ మీ యొక్క చతుర్థాధిపతి కానీ మీ మేషరాశిని చూస్తున్నా, తర్వాత అథారిటీ, ఒక పవర్ సూచించేది ఎవరు? రవి. మీ సింహరాశిని చూస్తున్నా, ఇది అగ్నితత్వ రాశి. మరి పవర్ ఉండాలి కదా, మనం ఏమైనా సర్వీస్ చేయాలన్నా, ఏ సర్వీస్ చేయాలన్నా నాకు అన్నీ ఉంటాయి, ప్రోటోకాల్స్ ఉంటాయి. నార్మల్ పర్సన్స్కి అన్నీ ఉంటాయి, ప్రోటోకాల్స్ ఉంటాయి. అదే పదవి ఉంటే మనం ఏమైనా చేయొచ్చు కొన్ని. అలాగే మీ సింహరాశిని చూస్తున్నా, డిసిప్లినరీ ప్లానెట్ ఏంటది మనకి? శని. ఆయన మూల త్రికోణాధిపత్యం ఎక్కడొస్తుంది? కుంభంలో వస్తుంది. అందుకని మీ యొక్క లగ్నాధిపతి కానీ మీ యొక్క చతుర్థాధిపతి కానీ కుంభరాశిని చూస్తున్నా, ఇక్కడ మూల త్రికోణాధిపతులను తీసుకున్నాం. రవికి ఒకటే అధిపతి కాబట్టి, సింహానికి అధిపతి కాబట్టి రవి సింహం తీసేసుకున్నాం. చిన్న లాజిక్ ఇక్కడ, ఓ కంగారు పడిపోవాల్సిన అవసరం ఏం లేదు. అగ్నితత్వ రాశుల్లో మేషరాశి, సింహరాశి, తర్వాత వాయుతత్వ రాశిలో కుంభరాశిని తీసుకున్నాం ఇక్కడ మనం. అక్కడ శని మూల త్రికోణ స్థానం ఉంటుంది, అక్కడ బలంగా ఉంటాడు కాబట్టి ఆయన డిసిప్లినరీ ప్లానెట్. ఎవరైతే లగ్నాధిపతి చతుర్థాధిపతి ఆ కుంభరాశిని చూస్తూ ఉంటారో వీళ్ళు చాలా డిసిప్లినరీ పర్సన్స్గా ఉంటారు. సర్వీస్ మోటోతోటే వీళ్ళు ఏ పదవులైనా అలంకరిస్తారు తప్పితే ఒక అహంకారంతో ఒక పొగరుతోటి పదవిని తీసుకోవడము, స్కాములు చేయడము. చూడండి, బలానా ప్రాజెక్టులో ఇన్ని వందల కోట్లు స్కాము, ఏదైనా ఒక ప్రాజెక్టులో వాళ్ళు చేయబెట్టారంటే ఇన్ని కోట్లు స్కాము, స్కామ్ లేకుండా వాళ్ళు ఏమీ చేయరు, ఏ పని చేయరు అన్నది మనకి ఎక్కువ ముద్ర పడిపోయింది కొంతమంది రాజకీయ నాయకుల మీద. కానీ కొంతమందిని మనం ఏంటాం చూడండి, వాళ్ళు న్యాయబద్ధంగా ఉంటారు, పర్ఫెక్ట్ రాజకీయ నాయకుడు అంటే అతనే అని చెప్తాం మనం, లేదా ఆవిడే అని చెప్తాం. అలాంటి వాళ్ళు చూసాం చాలామందిని, వాళ్ళు కూడా ఉంటారు. ఇప్పుడు నేను చెప్పినట్టు ఎవరైతే ఈ లగ్నాధిపతి చతుర్థాధిపతి మేషరాశిని కానీ, కుజుడు సేనాధిపతి ఫైరీ ప్లానెట్ అంటే ఎప్పుడూ కూడా అగ్రెసివ్, డిసిప్లైన్ ఇవన్నీ ఉంటాయి. సింహరాశిని కానీ ఒక position, కుంభరాశిని కానీ చూస్తున్నప్పుడు ఒక డిసిప్లైన్, అది కూడా న్యాయము, అన్యాయం చేస్తే శనికి నచ్చదు కదా మరి. ఈ మూడు రాశుల్ని ఏ రాశినైనా చూస్తున్నట్లయితే మీకు సర్వీస్ మోటోతోటే మీ పదవులన్నీ కూడా గడుస్తాయి, ఎక్కడా మీరు స్కాములు చేయరు అని చెప్పచ్చు ఒక్క మాటలో. క్లియర్ అయింది కదండి ఒక పాయింట్. తర్వాత ఇక ముఖ్యంగా ఎవరికైతే మీ యొక్క లగ్నాధిపతి మీ యొక్క చతుర్థాధిపతి కర్కాటక రాశిని కానీ వృశ్చిక రాశిని కానీ, ఇక్కడ కూడా కుజుడే అధిపతి, మరి వృశ్చిక రాశిని కానీ మీనరాశిని కానీ చూస్తూ ఉంటారు, మీ యొక్క లగ్నాధిపతి కానీ చతుర్థాధిపతి కానీ, వాళ్ళు ముఖ్యంగా వీళ్ళు ఏంటంటే స్కాములు చేయడము, స్కాముల్లో ఇరుక్కోవడమే కాకుండా డబ్బుకి ఆశ ఎక్కువ పడుతూ ఉండడము, డబ్బు మీద వ్యామోహం ఎక్కువ ఉండడం వలన కొంచెం ఫ్రాడ్ పనులు చేస్తూ ఉండడము, స్కామ్స్ చేస్తూ ఉండడము, వీళ్ళు కూడా మోసపోవడము. వీళ్ళు మోసం చేయడం ఒక ఎత్తు అయితే వీళ్ళు మోసపోవడం కూడా, వీళ్ళు కూడా మోసపోతారు. మీ జాతక చక్రంలో ఎవరిదైనా తీసుకోండి, మీ కర్కాటక రాశిని కానీ, మీ వృశ్చిక రాశిని కానీ, మీ మీనరాశిని కానీ, మీ యొక్క లగ్నాధిపతి చతుర్థాధిపతి చూస్తున్నారేమో చూసుకోండి. చూస్తే కనుక వాళ్ళు మోసపోయే అవకాశాలు ఉంటాయి. ప్రజల మధ్యలో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడానికి వీళ్ళు చాలా కష్టపడాలి. అంత ఈజీ కాదు, అంత ఈజీ కాదు. అర్థమైందండి? తర్వాత మీ యొక్క ధనస్సు రాశిని కనుక మీ యొక్క లగ్నాధిపతి చతుర్థాధిపతి చూసినట్లయితే, ఇది ఒక రకంగా అగ్నితత్వ రాశి, గురువు యొక్క మూల త్రికోణ స్థానం. అక్కడ చూసినట్లయితే వీళ్ళు చాలా పెద్ద పెద్ద పదవులన్నీ కూడా పొందుతారు అని చెప్పచ్చు. చాలా పెద్ద పదవులు పొందుతారండి వీళ్ళు. అక్కడ కూడా చాలా పెర్ఫెక్ట్గా ఉంటారు వీళ్ళు. మోసం చేయడం కానీ, ఒకరిని రాజకీయం చేసి ఆ పదవిని సంపాదించుకోవడం కానీ అవేమీ చేయరు. ముఖ్యంగా గుర్తుంచుకోండి, మీ యొక్క లగ్నాధిపతి మీ యొక్క చతుర్థాధిపతి ధనస్సు రాశిని చూస్తున్న వాళ్ళకి సంపాదన, ధనాభివృద్ధి చాలా బాగుంటుంది. ధనాభివృద్ధి చాలా చాలా బాగుంటుంది. ప్రజల సేవ కూడా వీళ్ళు చాలా నీట్గా చేస్తారు. ఏమీ ఆశించరు వీళ్ళు ప్రజల దగ్గర నుంచి. ఇప్పుడు చూడండి, నేను ఏదైనా ఒక హెల్ప్ చేస్తున్నాను అనుకోండి, ఏదైనా ఆశించడం అలాంటివి ఉండవు వీళ్ళ దగ్గర. ఏమీ ఆశించకుండానే చేస్తూ ఉంటారు. ఇది సెపరేట్ పాయింట్ అనమాట, ఇది నోట్ చేసుకోవాల్సిన పాయింట్. మీ యొక్క ధనస్సు రాశి అధిపతి గురువు కదా, ఆయన మూల త్రికోణ స్థానం అక్కడ బలంగా ఉంటాడు. మీనరాశి అది గురువే అధిపతి, కానీ అది ఏమైంది, జలతత్వ రాశి అయింది. వాళ్ళకి ఆశ అత్యాశ ఎక్కువ ఉంటుంది. లగ్నాధిపతి కానీ చతుర్థాధిపతి కానీ అక్కడ ఆ రాశి చూస్తున్నప్పుడు వాళ్ళు కూడా మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నమ్మి మోసపోతూ ఉంటారు. అత్యాశ ఉంటుంది, మోసపోవడం ఉంటుంది. ఈ రెండు కూడా వైస్ వర్సాగా ఉంటాయి వాళ్ళకి. కాబట్టి మీ జాతక చక్రంలో మీరు చూసుకోవాల్సింది ఏంటంటే, మీ యొక్క మేషరాశిని కానీ, మీ యొక్క సింహరాశిని కానీ, మీ యొక్క కుంభరాశిని కానీ, మీ యొక్క ధనుసు రాశిని కానీ, మీ యొక్క లగ్నాధిపతి చతుర్థాధిపతి చూస్తున్నారా? చూస్తే చాలా మంచిది. లేదు మీ యొక్క కర్కాటక రాశిని, మీ యొక్క వృశ్చిక రాశిని, మీ యొక్క మీనరాశిని, మీ యొక్క లగ్నాధిపతి చతుర్థాధిపతి చూస్తున్నారా? చూస్తున్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కేర్ఫుల్గా ఉండాలి. ఇక్కడ సందేహం రావచ్చు, మాకు ఆ రాశుల్ని చూస్తున్నారండి, ఈ రాశుల్ని చూస్తున్నారు ఎలాగా? అలా ఉన్నప్పుడు మీకు మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి కదా, ఆ మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి కాబట్టి మీరు కూడా జాగ్రత్తగానే ఉండాలి.
అసలు మాకు జలతత్వ రాశులను చూడట్లేదండి, ఓన్లీ ఇప్పుడు మీరు చెప్పిన రాశులనే చూస్తున్నాయి ఈ అధిపతులు అంటే మీరు చాలా అదృష్టవంతులు. లేదు, మాకు ఓన్లీ జలతత్వ రాశులనే చూస్తున్నారండి, చాలా కేర్ఫుల్గా ఉండాలి. రెండిటిల్ని, ఇటు మేషరాశిని లేదా ఇటు మీనరాశిని కూడా చూస్తున్నారు, లేదా అదే జలతత్వ రాశి అంటే దగ్గర దగ్గర మీనరాశి ఉంటుంది కాబట్టి. ఉదాహరణకి మీరు మీ యొక్క లగ్నాధిపతి కుజుడు అనుకోండి, ఈజీగా అర్థమవుతుంది. కుజుడు అనుకుందాం, ఆయన కన్యారాశిలో ఉన్నారు అనుకుందాం. అప్పుడు సప్తమ దృష్టితో మీనరాశిని, అష్టమ దృష్టితో మేషరాశిని చూస్తారు చూడండి. సప్తమ, ఎందుకంటే చతుర్థ సప్తమ అష్టమ దృష్టిలు పడతాయి కదా. ఇప్పుడు మరి ఈ పాయింట్లోనూ ఈ కుజుడు ధనుస్సు రాశిని కూడా చూస్తారు చూడండి. అప్పుడు మెజారిటీ ఏమైంది, ధనస్సు రాశి మీద మేషరాశి మీద ఎక్కువ దృష్టిలు పడ్డాయి కాబట్టి గుడ్, వాళ్ళకి బాగుంటుంది, సర్వీస్ మోట్ ఎక్కువ ఉంటుంది. కానీ అదేవిధంగా మీనరాశిని కూడా చూస్తున్నాడు ఆయన, జలతత్వ రాశిని చూడడం వల్ల ఇక్కడ వాళ్ళకి కాస్త అత్యాశ కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మధ్య మధ్యలో కొంచెం అత్యాశ పెరగడము, ముఖ్యంగా మీరు అత్యాశ కంటే కూడా మోసపోయే తత్వం ఎక్కువ ఉంటుంది చూసుకోండి, మోసపోతూ ఉంటారు నమ్మి. కాబట్టి ఇలాగా ఒక జలతత్వ రాశిని ఒక మేషరాశిని అలా చూస్తున్నప్పుడు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే జలతత్వ రాశి మీద దృష్టి పడింది కాబట్టి అక్కడ ఏంటంటే వీక్ అవుతుందన్నమాట. ఆ దృష్టి వల్ల మీకు వీక్ పాయింట్ ఏంటంటే మోసపోయే తత్వం ఎక్కువ ఉంటుంది, మీరు మోసపోతారు, అత్యాశకు వెళ్ళి మోసపోతారు. కరెక్ట్గా చెప్పాలంటే అక్కడ ఆశ పెరుగుతుంది, దానివల్ల ఏమవుతుంది, ఆశ పెరిగినప్పుడు కోరికలు పెరుగుతాయి, అత్యాశ కోరిక మోసపోవడం అన్నీ చకచకా జరిగిపోతాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. సరే, ఇప్పుడు ముఖ్యంగా మాకు ఓన్లీ జలతత్వ రాశులనే చూస్తున్నారండి. ఇప్పుడు మీరు చెప్పినట్టు లగ్నాధిపతి చతుర్థాధిపతి చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు చాలా పరిహారాలు చేసుకోవాలి. వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ముఖ్యంగా మీరు యథావిధిగా ప్రతిరోజు కూడా నవగ్రహాల దగ్గరికి వెళ్ళండి. నవగ్రహాల దగ్గరికి వెళ్ళి నవగ్రహాలకి 9 ప్రదక్షిణలు చేసి నవగ్రహ స్తోత్రాన్ని చదువుకుంటూ వస్తూ ఉండండి. ఇలాగా ఎన్ని రోజులు చేయాలండి అంటే 108 రోజులు చేయాలి. స్త్రీ పురుషులందరికీ వర్తిస్తుంది ఇది. మధ్యలో గ్యాప్లు వస్తాయి, సహజం అది. 108 రోజులు వరుసగా అంటే ముఖ్యంగా స్త్రీలకు అసలు అవ్వదు కదా, మధ్యలో గ్యాప్లు వస్తాయి. గ్యాప్లు వచ్చినా మీరు కంటిన్యూ చేసేసుకోండి. ఒక 10 రోజులు చేశారు, తర్వాత గ్యాప్ వచ్చింది, మళ్ళా 11వ రోజు కంటిన్యూ. అలాగే 108 రోజులు నవగ్రహాలకి 9 ప్రదక్షిణలు చేయడము, నవగ్రహ స్తోత్రాన్ని చదువుకుంటూ ఉండడము. ఇలా చేస్తూ ఉండడం వలన మీ యొక్క జాతక చక్రంలో లగ్నాధిపతి చతుర్థాధిపతి యొక్క ఈ దృష్టిలు ఏవైతే జలతత్వ రాశుల మీద పడ్డాయో ఆ యొక్క నెగిటివిటీ తగ్గుముఖం పడుతుంది.
ఇందులో అసలు ఇంకొక పాయింట్ కూడా యాడ్ చేయాలి. అదేంటంటే కనుక మీ యొక్క లగ్నాధిపతి చతుర్థాధిపతితో పాటు మీ యొక్క తృతీయాధిపతి కూడా ఇక్కడ తీసుకోండి. మీ తృతీయాధిపతి కూడా జలతత్వ రాశుల్ని చూడకూడదు. ఈ తృతీయాధిపతి కూడా మీ మేషరాశిని, సింహరాశిని, కుంభరాశిని చూడడం చాలా మంచిది. మీ యొక్క ధనుసు రాశిని కూడా చూడడం చాలా మంచిది. ఎందుకంటే సోషల్ మీడియాను సూచిస్తుంది. సోషల్ మీడియాలో మీకు సర్కిల్ పెరగాలన్నా అది కూడా అవసరమే కదా, అది కూడా ఒక పాయింట్గా తీసుకోండి. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా లగ్నాధిపతి, ఈ చతుర్థాధిపతి మీ జలతత్వ రాశులను చూస్తున్నట్లయితే మీకు ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి, మోసపోయి అత్యాశకు వెళ్ళి మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకని ఈ రెమెడీ బాగా పనిచేస్తుంది. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.